Welcome students, welcome to Ravi's G K channel. మంచి కాన్సెప్టువల్ కరెంట్ అఫైర్స్ని పొందడం కోసం రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ తప్పకుండా చేయండి. మనం చెప్పే కరెంట్ అఫైర్స్ అన్ని రకాల పోటీ పరీక్షలకి ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేనైతే స్ట్రాంగ్గా నమ్ముతా ఉన్నాను. మీరు కూడా ఖచ్చితంగా మన రవీస్ జీకే ఛానల్కి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మంచి కరెంట్ అఫైర్స్ని అందిస్తాను మీకు. Myth versus reality register, myth versus reality register. కేంద్ర ఎన్నికల సంఘం పదిహేడవ లోక్సభకి ఎన్నికల షెడ్యూల్ని ప్రకటించడం వలన ఆ ఎన్నికలకి సంబంధించినటువంటి మిస్ఇన్ఫర్మేషన్ అంటే తప్పుడు సమాచారాన్ని ఎప్పటికప్పుడు పసిగట్టి ప్రజలకి అందజేయడం కోసమని ఈ ఎన్నికల ప్రాసెస్లో భాగంగా ప్రజలలోకి తప్పుడు సమాచారం వెళితే ఆ తప్పుడు సమాచారాన్ని పసిగట్టి ప్రజలని అప్రమత్తం చేయడం కోసమని మైత్ వర్సెస్ రియాలిటీ రిజిస్టర్ని కేంద్ర ఎన్నికల సంఘము ప్రారంభించడం జరిగింది. దీనిని ఎవరు ప్రారంభించారు అంటే కేంద్ర ఎన్నికల సంఘము రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగున విజయవంతంగా ప్రారంభించింది. అయితే ఈ మైత్ వర్సెస్ రియాలిటీ అనేటువంటి ఈ రిజిస్టర్ని కేంద్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్, కేంద్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్ మరియు ఇతర ఎన్నికల కమిషనర్లు జ్ఞానేష్ కుమార్ అండ్ సుఖ్బీర్ సింగ్ సంధులు ముగ్గురు కలిసి సంయుక్తంగా న్యూఢిల్లీలో ప్రారంభించడం జరిగింది. రైట్, కాబట్టి ఇది చాలా ముఖ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ ఆఫ్టర్ this, దీని తర్వాత ఇది ఒక కీలకమైనటువంటి అంశము, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఆపరేషన్ ఇంద్రావతి, ఆపరేషన్ ఇంద్రావతి.
ఏమిటి ఆపరేషన్ ఇంద్రావతి, ఎవరు ప్రారంభించారు అన్నది ఒకసారి చూద్దాం. ఈ ఆపరేషన్ ఇంద్రావతిని ఇరవై ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై నాలుగున భారత ప్రభుత్వము ఆపరేషన్ ఇంద్రావతిని ప్రారంభించడం జరిగింది. ఈ ఆపరేషన్ ఇంద్రావతిని ఎందుకు ప్రారంభించింది అంటే, హైతీ అనేటువంటి దేశంలో, హైతీ అనే ఒక దేశంలో తలెత్తిన రాజకీయ సంక్షోభంలో భాగంగా అక్కడ ఉన్న భారతీయులని, చాలా బాగా గుర్తుపెట్టుకోండి, హైతీలో తలెత్తిన రాజకీయ సంక్షోభం కారణంగా అక్కడ ఉన్న భారతీయులని పక్కనే ఉన్నటువంటి డొమినికన్ రిపబ్లిక్ అనే దేశానికి తరలించడానికి, ఇది భారతదేశానికి తరలించడానికి కాదు, హైతీ దేశం నుంచి డొమినికన్ రిపబ్లిక్ డొమినికన్ రిపబ్లిక్ అనేటువంటి దేశానికి భారతీయులని హైతీ నుంచి తరలించడానికి, భారతీయులను హైతీ నుంచి డొమినికన్ రిపబ్లిక్కి తరలించడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రారంభించిన ఒక సహాయక చర్యకు గల పేరు ఆపరేషన్ ఇంద్రావతి. చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది. కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి సుబ్రహ్మణ్యం జైశంకర్ ఈ అంశాన్ని కీలకంగా ప్రకటించి భారతీయులు ఎక్కడ ఉన్నా వారి సౌఖ్యాన్ని, సౌభాగ్యాన్ని అన్నింటినీ కాపాడడమే భారత ప్రభుత్వం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశంగా ఆయన ప్రకటించడం కూడా జరిగింది. అంటే మోర్ ఓవరు ఒకటవ రోజున, అంటే ఒకటవ ఈ ఆపరేషన్ చేపట్టిన మొదటి రోజున పన్నెండు మంది భారతీయులని డొమినికన్ రిపబ్లిక్కి తరలించడం జరిగింది. హైతీ అనేటువంటి దేశంలో ఆ దేశ ప్రధానమంత్రి ఏరియల్ హెన్రీ, హైతీ దేశానికి చెందినటువంటి P M Ariel Henry Ariel Henry బలవంతంగా రాజీనామా చేసే ప్రయత్నంలో వివిధ ముఠాలు హైతీలోని కీలక స్థావరాలని సమన్వయంతో దాడులు నిర్వహించి స్వాధీనం చేసుకునే ప్రయత్నాలు చేయడం జరిగింది. అందుకోసమని ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. అయితే భారతదేశంలో డైరెక్ట్గా భారతీయుల్ని భారత్కే తరలించకుండా పక్కనే ఉన్న డొమినికన్ రిపబ్లిక్ అనే దేశానికి ఎందుకు భారతీయులని తరలిస్తున్నారంటే, హైతీ దేశంలో భారతదేశానికి ఎలాంటి రాయబార కార్యాలయము లేదు, ఎంబసీ అనేది లేదు. అందుకోసమని అక్కడ సిచ్యువేషన్ని పక్కనే ఉన్నటువంటి శాంటో డొమినిగో అనేటువంటి డొమినికన్ రిపబ్లిక్ యొక్క రాజధాని నుంచి ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఆ పరిస్థితిని బట్టి భారతీయులని తరలించడం జరుగుతుంది. శాంటో డొమింగో దీని రాజధాని నుంచి మనకి భారతదేశము ఆపరేషన్ని నిర్వహిస్తుంది, అబ్జర్వ్ చేసి. ఎందుకంటే హైతీ దేశంలో భారతదేశానికి రాయబార కార్యాలయం లేదు, which means embassy అనేది లేదు. ఓకే, అది చాలా ముఖ్యమైనటువంటి అంశము, డెఫినెట్గా గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్. రైట్. దీని తర్వాత మరొక కీలకమైనటువంటి అంశము ఒక్కసారి చూద్దాం.